ఇప్పుడు ఇంకా చాలుగా బీజేపీ మూసేసుకోవచ్చుగా.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు ఎంత పక్కా స్కెచ్లు?
అంటే పొత్తులు పెట్టుకోవడం ఎవరో ఒకరి లబ్ధి కోసమే కదా పెట్టుకుంటారు.
పొత్తు ఇరు వర్గాలకి లాభం ఉండాలి, లేకపోతే వదిలేయాలి.
రాష్ట్రం కోసం. హ్మ్.
ఇరు వర్గాలకి లాభం ఉండాలి, అదే తాత్కాలిక లాభం కాదు, శాశ్వత లాభం, లేకపోతే వదిలేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీది భారతీయ జనతా పార్టీకి అప్పుడు పొత్తుంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్ట చేశాడో అక్కడ ఆవిడ అట్లా పిండేసింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
దాన్ని వదిలించుకోవడానికి పదేళ్ళు పట్టింది, పదిహేను సంవత్సరాలు పట్టింది.
హ్మ్. హ్మ్.
వదిలించుకుని ఆ ముద్రే దగ్గర లేకుండా తన్నులు తిన్నారు, మడ్డలు చేయించుకోబడ్డారు, పోరాడారు.
హ్మ్.
పదిహేను సంవత్సరాలు కొట్లాడాక మమతా బెనర్జీని వదిలేశాక పదిహేను సంవత్సరాలు కొట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ అధికారంలోకి వచ్చారు.
హ్మ్.
బీహార్లో నితీష్ కుమార్ నాయుడు నుంచి బయటకు వచ్చాక గెలిచారు. శివసేన ఉక్కు కౌగిటి నుంచి బయటకు వచ్చాక గెలిచారు.
హ్మ్.
ఇక్కడ నీకంటే ఆధిపత్యాన్ని ప్రదర్శించే, నిన్ను ఎదగనిచ్చే పరిస్థితి ఉంటే తప్పులే.
హ్మ్.
మంత్రి పదవి ఎదగడం కాదు, మంత్రి పదవి ఇచ్చాక ఇప్పుడు మాణిక్ ఆయన ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు.
హ్మ్. కామినేని, పైడికొండల మాణిక్యాలరావు. హ్మ్.
వాళ్ళు వాళ్ళ శాఖ పని ఎప్పుడన్నా చేశారా?
హ్మ్.
చేయనిచ్చారా?
ఆయన దేవాదాయ, ఈయనేమో
దేవాదాయ శాఖ మంత్రి ఉండగానే గుళ్ళు కూల్చింది ఆయనకు కూడా తెలియలే.
అదే పాపం. హ్మ్.
చివరికి ఆ రోజున దర్యాప్తు అంటే కూడా వినలా చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
ఏం చేశారు అక్కడ?
హ్మ్.
కామినేని శ్రీనివాసరావు వైద్య ఆరోగ్య శాఖ ఏమన్నా చేశారా?
వైద్య ఆరోగ్యం.
చేయనిచ్చారా పోనీ ఆయన్ని?
హ్మ్.
లేదు కదా. పోయిన తర్వాత ఏం చేశారు? వీళ్ళని దొంగలు చేయలేదా?
హ్మ్. అవును.
తెలుగుదేశం పార్టీతో పొత్తు అంటే నాలుగేళ్ల తర్వాత వీళ్ళు దొంగలవడానికి సిద్ధపడాలి, లేదా ఓడిపోయాకన్నా దొంగలవడానికి సిద్ధపడాలి.
హ్మ్. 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 హ్మ్.
ఫెయిల్యూర్ రెండు వేల నాలుగులో ఏమన్నారు? ఓడిపోయాక బీజేపీనే దీనికి అంతటి కారణం, అసలు తెలుగుదేశం ఓటమికి కూడా అన్నారు.
కానీ టీడీపీ ఆలోచన ఏంటి? పొత్తు విషయంలో కొన్ని వెంపర్లాట అనుకోండి, లేదంటే ఈ ఆరు పన్నెండు వీళ్ళే ఆఫర్ ఇస్తున్నారు అనుకోండి, ప్రస్తుత ప్రయోజనమా భవిష్యత్తు ప్రయోజనం దృష్ట్యా అవసరాల దృష్ట్యా వెంపర్లాడుతుందా బీజేపీని కలుపుకోవడానికి?
రెండు ఉన్నది. ప్రస్తుత ప్రయోజనం ఏంటంటే, ఒకటి భరోసా వస్తుంది తెలుగుదేశం కేడర్కి, ఇక మనం గెలిచేస్తున్నామన్న భరోసా వస్తుంది ముగ్గురు పొత్తు అంటే.
అంటే బీజేపీ కలుస్తుందంటే చూసి ఈ కూటమికి ఓట్లేసి అంత పరిస్థితి ఉందా?
అలా కాకపోతే ఎందుకు పొత్తు పెట్టుకుంటారు? టూ థౌజండ్ ఫోర్టీన్ రిపీట్ అవుతోంది, రిపీట్ అవుతోంది, రిపీట్ అవుతుంది. ఒక మౌత్ పబ్లిసిటీ వెళ్తుంది కదా, Number one.
హ్మ్. హ్మ్.
రెండవది, jagan కి అధికార యంత్రాంగాలు సపోర్ట్ చేయడం మానేస్తాయి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు.
అంటే కేంద్రంతో సపోర్ట్ వచ్చేస్తుంది కదా ఇటనా? హ్మ్. హ్మ్.
అది కాకుండా ఇతను దిగిపోతాడు అన్నటువంటి ప్రచారం ఉన్నప్పుడు అధికార యంత్రాంగం బ్యాలెన్స్డ్గానే వెళ్తుంది, jagan కి అనుకూలంగా వెళ్ళడం తగ్గిపోతుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి jagan దగ్గర ఇప్పుడు డబ్బులకేం కొదవలేదు, తెలుగుదేశం పార్టీకి ఫండింగ్ ఇచ్చేవాళ్ళు కావాలి భారీగా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు బయటికేం తీయరు కదా, ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఆర్థిక స్తోమత యాభై కోట్లు అరవై కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు రావాలి.
హ్మ్.
వాళ్ళు సెంట్రల్ మనకు సపోర్ట్ ఉంది అన్నప్పుడు ఏ ఈడీ విచారణలు ఉండవు, ఏ సిబిఐ విచారణ ఉండవు.